Hi friends, career three sixty five విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం అండి. ఆరు జూలై నాటి విద్యా ఉద్యోగ సమాచారాలను చూద్దాం. polycet డేటా అరేజ్ అంటూ, ఎందుకంటే ఈ రోజు నుంచెలే ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి. విద్యార్థుల ఆప్షన్ల డేటా మొత్తం తారుమారయ్యాయంట. ఆగిపోయిన సీట్లు కేటాయింపు ప్రక్రియ షెడ్యూల్ ప్రకారం శుక్రవారమే ఇవ్వాలి. శనివారం రాత్రి వరకు పొంతనలేని ప్రకటన, నోరు విప్పని అధికారులు, అంతా గందరగోళం. ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్ల ప్రక్రియ కూడా డౌటే అంటూ వచ్చింది. ఇంకొక మేజర్ న్యూస్లో ఏంటంటే, సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ గారు నిన్న ఒక కార్యక్రమంలో మన హైదరాబాద్కి వచ్చారండి. ఈ సమాచారం మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అండి. నిన్న consultant meet twenty twenty five జరిగింది ఎంసీఆర్హెచ్ ఆర్ట్లో స్టేట్ లెవెల్లో. ఈయన సుప్రీంకోర్టు జస్టిస్ గారు సూర్యకాంత్ గారు వచ్చారు. ఈయన అప్కమింగ్ నెక్స్ట్ సీజే అయ్యే అవకాశం బాగున్నది, Chief Justice of India. Present C J వచ్చేసి బిఆర్ గవాయ్ గారు. ఈ పిక్చర్లో మీరు చూస్తున్నారు యాక్టింగ్ చీఫ్ జస్టిస్ సుజయ్ పాల్ గారు. రైట్ సైడ్ ఉన్నది జస్టిస్ శ్యామ్ కోషి గారు. నెక్స్ట్ వచ్చే న్యూస్లో చూస్తే ప్రతి రెవెన్యూ గ్రామానికి జీపీఓ అంటూ జీపీఓ నియమ అంటూ వచ్చిందండి. ఇది నిన్న జరిగిన రెవెన్యూ సంఘాల భేటీలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిది. చూడండి, వీఆర్ఏ వీఆర్ఓలకు మరో అవకాశం, జీపీఓల నియామకాల కోసం మరోసారి అర్హత పరీక్ష, రెవెన్యూ ఉద్యోగాల సంఘాల భేటీలో మంత్రి పొంగులేటి. అంటే నిన్న వీళ్ళకి మళ్ళీ ఒక అవకాశం ఇస్తామంటూ వీఆర్ఏ వీఆర్ఓలకు జీపీఓగా అర్హత పరీక్ష ఈ అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ప్రస్తుతం మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది ఉన్నారంట. Three thousand four fifty four మంది అర్హులు అయి ఉన్నారంట. మళ్ళీ సెకండ్ టైం కూడా ఇంకా కొందరికి అవకాశాలు ఇస్తామంటూ ఉన్నది. అంటే ఈ అయిపోయిన తర్వాతనే గ్రామ పాలనా ఆఫీసర్ పోస్టులకి నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉందండి. ఇప్పట్లో అది వచ్చే ఛాన్స్ లేదు. మేబీ సిక్స్ మంత్స్ పట్టొచ్చు. రెండు వందల ఒకటి మంది డాక్టర్ల సెలక్షన్ లిస్టు విడుదల, ఆయుష్ వైద్య సేవలు మరింత బలోపేతం, మంత్రి దామోదరరావు. రెండు వందల ఒకటి మంది డాక్టర్ల సెలక్షన్ లిస్ట్ ఇచ్చారంట. నెక్స్ట్ చూద్దాం, ఉద్యోగుల కల్పననే సర్కారు లక్ష్యం. ఇది ఐటీఐ స్టూడెంట్స్ను గురించి మంత్రి వివేక్ గారు ఒక కార్యక్రమం చెప్పారు. అంటే ఐటీఐ అయిపోయిన వెంటనే వీళ్ళకి జాబ్లు వచ్చేటట్టు ఐటీఐ కోర్సులు వాళ్ళ కాలేజీలు శిక్షణ ఇవ్వాలంటూ వచ్చింది. ఇంకోటి మెయిన్ న్యూస్ ఏంటంటే పన్నెండున ఓయూకి సుప్రీంకోర్టు సీజేఐ గారు వస్తున్నారు. మన Chief Justice of India C J I B R Gavai గారు ఈయన ఒక కార్యక్రమంలో శనివారం భారత రాజ్యాంగం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భాగస్వామ్యం అనే అంశంపై వర్సిటీలో జరగనున్న సదస్సులో ఆయన ప్రసంగిస్తున్నట్టు ఓయూవీసీ ప్రొఫెసర్ కుమార్ శనివారం తెలిపారంట. ఠాగూర్ ఆడిటోరియంలో మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు జరిగే కార్యక్రమంలో అందరినీ ఆహ్వానిస్తున్నట్టు పేర్కొన్నారు. కొత్తగా రెండు వందల ఒకటి మంది డాక్టర్ల నియామకం అంటూ. ఇంకోటి న్యూస్లో ఏంటంటే వైద్య సీట్లు పెంపుతూనే ఫ్యాకల్టీ సమస్యకు చెక్ అంటూ వచ్చింది. అధికారులు చట్టాలు తెలుసుకోవాలా, ఎందుకంటే చాలామంది అధికారులు కోర్టుకు వచ్చి హాజరవుతారు, కాకపోతే వాళ్ళకి చట్టాలు సరిగ్గా తెలియదు. సో అదే ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగి ఉంటుంది కోర్టులో, ఆ విధంగా వచ్చింది. ఖచ్చితంగా అధికారులు తెలుసుకోవాలి చట్టాలు, తెలుసుకున్న తర్వాతనే కోర్టుకి రావాలంటూ. నావెల్ సివిలియన్ స్టాఫ్ పోస్టులకి వచ్చిందంట, దాని గురించి వచ్చింది. డిఆర్డిఓలో పెయిడ్ ఇంటర్న్షిప్లు అంటూ ఇంకోటి వచ్చింది. ఇంకోటి ఏఏఐసిఎల్ఏఎస్లో జాబ్స్ అసిస్టెంట్ పోస్టులు అంటూ వచ్చింది. దీని వెబ్సైట్ వచ్చి ఇది లాస్ట్ డేట్ వచ్చి జూలై సెవెంత్ అండి. ఏఏఐసిఎల్ఏసి డాట్ ఏఈఆర్ఓ వెబ్సైట్లో వెళ్ళి మరిన్ని వివరాలు మీరు చూసుకోండి. నెక్స్ట్ స్పోర్ట్స్ న్యూస్కి వస్తే ఎదురులేని నీరాజ్ అంటూ నీరజ్ చోప్రా క్లాసిక్ ఈవెంట్లో టైటిల్ కైవసం చేసుకున్నంట. హ్యాట్రిక్ నమోదు చేసుకున్న భారత స్టార్. డిఆర్డిఓలో ఇంటర్న్షిప్లు మీరు చూడండి. ఇంకోటి చెంగిచెర్లలో ఇక్కడ మీట్ సంబంధించిన ఉన్నది ఎంఆర్ఐ ఎన్ఎంఆర్ఐ అంటూ ఒకటి ఇన్స్టిట్యూట్ ఉన్నది. దాంట్లో ఖాళీలు ఉన్నాయంట, ఏడు ఖాళీలు మొత్తం. యంగ్ ప్రొఫెషనల్స్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక. ఇది టెంపరవరీ కాంట్రాక్ట్ బేసిక్ అండి ఇది జాబు. ఎయిమ్స్లో గౌహతిలో సీనియర్ రెసిడెంట్ పోస్టులు వేకెన్సీస్కి వచ్చింది. ఉత్కంఠ పోరులో భారత్ ఓటమి అంటూ వచ్చింది. మూడో టీ ట్వంటీలో ఇంగ్లాండ్ మహిళా జట్టు విజయం అంటూ. నెక్స్ట్ why వైవిధ్యమైన వాణిజ్యం, ఇది ఇంటర్నేషనల్ న్యూస్ అండి, ఖచ్చితంగా మీకు ఎగ్జామ్లో అడిగే ఛాన్సెస్ ఉంటాయి. భారత్ అర్జెంటీనా నిర్ణయం అంటూ వైవిధ్యమైన జాయింట్ వర్కింగ్ గ్రూప్ ఏర్పాటు చేద్దామంటూ ఇద్దరు ఉన్నారు. ఇది వైవిధ్యమైన వాణిజ్యంలో వీళ్ళ అగ్రిమెంట్ ఇండియాను అర్జెంటీనా ఇద్దరి మధ్య అగ్రిమెంట్ జరిగినట్టు ఇది ఎగ్జామ్లో వస్తుంది. మన రీసెంట్గా మన నరేంద్ర మోడీ గారు ఎక్కడికి వెళ్ళారు, మన భారత ప్రధాని అని చెప్పి అడిగే ఛాన్స్ బా చాలా ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్మీడియట్కు డిప్లొమా సమానమే అంటూ వచ్చింది. నెక్స్ట్ మేజర్ న్యూస్ వచ్చి అంగన్వాడీలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. నియామక నోటిఫికేషన్లు సాంకేతిక అడ్డంకులు కొన్ని అడ్డంకులు ఉన్నాయంట. ఏడు వేల ఏడు వేల మంది ఉద్యోగ విరమణ జరిగిందంట రీసెంట్గా. రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి అంటూ వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ న్యూస్కి వస్తే గిల్ ఒక్కడే నాలుగు వందల ముప్పై రన్స్ చేశారంట. ఇంకా విజయంకి చాలా దగ్గర ఉన్నారు. ఇంగ్లాండ్ లక్ష్యం వచ్చేసి ఆరు వందల ఎనిమిది, ప్రస్తుతం డెబ్బై రెండుకి మూడు వికెట్లు పడ్డాయి. ఇదండి ఆరు జూలై నాటి విద్యా ఉద్యోగ సమాచారం. మరిన్ని సమాచారం కోసం రేపు మళ్ళీ న్యూస్లో వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం చూద్దాం. మీరందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మరి కొందరికి చేరాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే, మీరు చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇంకా అందరికి చేరుతుంది. మళ్ళీ రేపు కలుద్దామండి. అంతటితో సెలవు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.